మంగళవారం బెల్లాన్ని ఈ ప్రదేశంలో పాతి పెట్టండి. భూములు కొంటూనే ఉంటారు. ఇప్పుడు నేను చెప్పే రెమిడీని మంగళవారం చేయండి. మంగళవారం ఈ రెమిడీని చేస్తే ఇల్లు, స్థలాలు, పొలాలు మీరు ఏవైతే కోరుకుంటున్నారో, ఎంతైతే ప్రాపర్టీ సంపాదించాలనుకుంటున్నారో అంత మీరు సంపాదించగలరు. మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నా, చెడ్డ మాటలతో మీ మీద నిందలు వేస్తే బాధపడుతున్న వాటన్నింటి నుండి మీకు విముక్తి లభిస్తుంది. మనం చేసిన కర్మానుసారమే మనము అన్ని అనుభవిస్తూ ఉంటాము. ఇది మాత్రం సత్యం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమశివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మనం చేసే రెమిడీ యొక్క శక్తితో మీరు చేసిన కర్మ ఫలితాలు తగ్గుతాయి. మీరు అనుభవించే బాధల నుండి కొంచెమైన విముక్తి లభిస్తుంది. ఒక్కొక్కసారి మొదటిసారి చేసే పరిహారాలు పని చేయకపోవచ్చు, కానీ మళ్లీ చేసి చూడండి. ఎవరైతే సన్మార్గంలో నడుస్తూ ఉంటారో వారికి ఆ మంచి యొక్క ఫలితము తప్పక వస్తుంది. చాలామంది వారి కడుపు నింపుకోవడం కోసం ఎదుటివాళ్లని సర్వనాశనం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. వాళ్లు చేసే చెడు వాళ్లు అనుభవించాల్సిందే. ఖచ్చితంగా అనుభవిస్తారు. కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది. వావ్! అక్కొక్కసారి మీరు చూస్తూనే ఉంటారు. చెడ్డ పనులు చేసేవారికి మంచి రోజులు నడుస్తూ ఉంటాయి. అలాగే మంచి చేసే వారికి చెడ్డ రోజులు నడుస్తూ ఉంటాయి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మనకి కూడా అనిపిస్తూ ఉంటుంది. మంచివారికి చెడ్డ రోజులు, చెడ్డవారికి మంచి రోజులు ఏంటిది అని మీరు ఒకే ఒక్క మాటని గుర్తుపెట్టుకోండి. మీపై మీరు నమ్మకాన్ని ఉంచండి. ఏ దారిలో అయితే మీరు నడుస్తున్నారో మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి. ఈ దారి సరైనదా కాదా అని. సరైనది అని మీకు అనిపిస్తే వెనక్కి తిరిగి చూడకండి. మీకు మంచి అనిపించిన దారిలో మీరు వెళ్ళండి. ఏం జరిగినా కూడా మీరు అనుకున్నది సాధించండి. ఆ దైవం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. నేను ఈ సమయాన్ని మంచిగా మార్చుకుంటున్నాను. దుష్టులను నా దారి నుండి అడ్డు తప్పిస్తున్నాను అంతే. ఎప్పుడూ భయపడకండి. మనసుకి ప్రశాంతతను ఇవ్వండి. మీ జాతక చక్రంలో కుజగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే మీలో ధైర్య సాహసాలు ఉంటాయి. మీరు పరాక్రమవంతులుగా ఉంటారు. పరాక్రమం అంటే మనం చూస్తూనే ఉంటాం కదా. పోలీసు, ఆర్మీ, సైనికులు వీళ్లందరికీ కుజుడు చాలా బలంగా ఉంటాడు. ఎవరికైతే కుజగ్రహం బలహీనంగా ఉంటుందో వారు పైకి ఎంత ధైర్యంగా ఉన్నా లోలోపల మాత్రం భయపడుతూ ఉంటారు. మీ జాతక చక్రంలో కుజగ్రహం బలహీనంగా ఉంటే వివాహ జీవితంలో ఇబ్బందులు, కోర్టు కేసుల్లో అసమానం, మీకు ప్రతికూలంగా తీర్పు రావడము, గొడవలు జరిగినప్పుడు అనరాని మాటలతో మిమ్మల్ని బాధ పెట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు మొదలు పెట్టిన పనుల్లో సక్సెస్ రావాలి అంటే, సక్సెస్ రావాలని మీరు కోరుకుంటున్నట్లయితే, మీరు వెళ్లే మార్గంలో మీరు సఫలతను సాధించాలి అని అనుకుంటే మంగళవారం రోజున ఈ పనిని మనసు పెట్టి చేయండి.
మంగళవారం కొంచెం బెల్లాన్ని తీసుకోండి. బెల్లం ఎంత పాతదైతే అంత మంచిది. మీకు అంత మంచి ఫలితాలను ఇస్తుంది. మీ చేతుల్లోకి కొద్దిగా బెల్లాన్ని తీసుకొని ఓనం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 9 సార్లు చదవండి. మంత్రాన్ని మళ్ళీ ఇంకొక్కసారి చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఓనం అంగారకాయ నమః ఇది మంగళని యొక్క మంత్రము. బెల్లం కూడా మంగళనికి సంబంధించినది. అలాగే ఈ మంత్రం మంగళ గ్రహ అనుగ్రహం పొందేందుకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మంగళడికి భూమికి సంబంధం ఉంది. భూమి పుత్రుడు అంగారకుడు. ఈ ప్రపంచం అంతా మట్టితోనే కదా ముడిపడి ఉంది. మనకు కనిపించే పశువులు, మనుషులు, మనం కూడా భూమి యొక్క రూపాలే కదా, అన్ని భూమి నుండి వచ్చాయి. పక్షులు, పశువులు, మనుషులు ఎవరైనా సరే మరణించిన తర్వాత మట్టిగా మారవలసిందే కదా. మనుషులు పుట్టినప్పుడు ఎంత బరువు ఉన్నారో వారు మరణించిన తర్వాత వారి బాడీని కాల్చివేసిన తర్వాత భస్మాన్ని తీస్తారు కదా, దాని వెయిట్ కూడా పుట్టినప్పుడు మనిషి బరువు ఎంత ఉందో అంతే ఉంటుంది. ఇది భూమి. దాని స్థితిని మనము మాటలలో చెప్పలేము. మీరు ఈ భూమికి బెల్లాన్ని సమర్పించాలి. ఎవరూ లేని నిర్మలమైన ప్రదేశానికి వెళ్ళండి. మీకు దగ్గరలో కొంచెం ఏకాంతంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళండి. మీరు అక్కడ కొద్దిగా చిన్న గొయ్యలాగా తవ్వండి. తవ్వి అందులో ఈ బెల్లాన్ని ఉంచండి. దానిపై మట్టితో కప్పివేయాలి. మట్టితో కప్పి వేసేటప్పుడు కొంచెం మట్టిని చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెంగా 9 సార్లు మట్టిని వేయాలి. మట్టిని చేతిలోకి తీసుకున్న ప్రతిసారి ఓనం అంగారకాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ మట్టిని ఆ బెల్లంపై వేయాలి. ఈ విధంగా 9 సార్లు చేతితో మట్టిని తీసుకొని 9 సార్లు మంత్రాన్ని జపిస్తూ మీరు ఆ బెల్లంపై వేసి దానిపై కొంచెం మళ్లీ మట్టి వేసి ఆ మట్టి కదలకుండా గట్టిగా నొక్కి వేయండి. తర్వాత మీరు ఈ బెల్లాన్ని ఎక్కడైతే పూడ్చి పెడుతున్నారో ఆ ప్రదేశాన్ని ఎక్కువ మంది తొక్కకుండా ఉండే విధంగా కొంచెం పక్కగా చేసే ప్రయత్నాన్ని చేయండి. అయితే మీరు ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసిన తర్వాత అక్కడే కూర్చొని ఒక 5 నిమిషాల పాటు మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేసి మీ కోరికను ప్రశాంతంగా చెప్పుకోండి. మీకేం కావాలనుకుంటున్నారో దానిని మనస్ఫూర్తిగా చెప్పుకోండి. భూమి కావాలనో, పొలం కావాలనో, కోర్టు కేసుల్లో విజయం రావాలనో, గొడవలు లేని ప్రశాంతమైన జీవితం కావాలని భూమికి సంబంధించి ఏం కావాలన్నా అవన్నీ కూడా జరుగుతాయి. అలా మీ కోరికను మనస్ఫూర్తిగా చెప్పుకొని ఆ తరువాత ఇంటికి తిరిగి వచ్చేయండి. అప్పుడు మీరే చూస్తారు. మంగళవారం బెల్లాన్ని ఈ ప్రదేశంలో పాతి పెట్టండి. భూములు కొంటూనే ఉంటారు. అతి తొందరగా మీ కోరిక తీరి మీకు మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మీరు ఏం కోరుకున్నారో అది మీకు లభిస్తుంది. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. ఈ పరిహారాన్ని చేసి చాలామంది మంచి రిజల్ట్ అయితే పొందారు. ఈ విధంగా 9 మంగళవారాలు ఈ పరిహారాన్ని మీరు చేయవలసి ఉంటుంది. ఇలా 9 మంగళవారాలు చేసినట్లయితే మీకు 100% చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.